రీసెంట్గా ఏపీలో ఒక చర్చ అనేది బాగా నడుస్తుంది. అదేంటి అంటే మనందరికీ తెలుసు కదా, ఎన్నికల కన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక విషయాన్ని అయితే చెప్పుకుంటూ వచ్చారు. అదేంటి అంటే అమరావతి ద్వారా సంపద సృష్టించి ఆ పే పేదలకు పథకాలు ఇస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారనమాట. అంటే ఎన్నికల కన్నా ముందు మీరు ఇన్ని పథకాలు ఇస్తున్నారు కదా, మరి దీన్ని ఎలా అమలు చేస్తారంటే ఆయన ఈ విషయాన్ని అయితే చెప్పుకుంటూ వచ్చారు. అయితే రీసెంట్గా ఆ ప్రభుత్వానికి సంబంధించిన నారాయణ గారు ఒక విషయాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేంటంటే డిసెంబర్ ఒకటి కల్లా అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పూర్తవుతుంది, అప్పటి నుంచి అరవై వేల కోట్లతో రాష్ట్ర డబ్బు అరవై వేల కోట్లతో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తాము అని చెప్పేసి ఆయన చెప్తున్నారనమాట. అయితే ఇక్కడే ఒక సమస్య అనేది ఏర్పడుతుంది అనమాట. ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి పథకాలు ఇస్తా అని చెప్తున్నారు. కాకపోతే మరోవైపు ఏంటంటే ఈ యొక్క సంపద మొత్తం అమరావతి డెవలప్మెంట్కి ఖర్చు పెడుతున్నారు అనమాట. అంటే అమరావతి నిర్మాణానికి ఖర్చు పెడుతున్నారు. ఇలాంటి సందర్భంలో మరి పథకాలకి ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తారు, మరి పథకాలు ఎమరు ఎలా అమలు చేస్తారు అని చెప్పేసి ఒక వాదన ప్రజల్లో బలంగా వెళ్తుంది. నిజంగా పథకాలనే చంద్రబాబు నాయుడు గారు ఏకనామం పెడతారా అని అయితే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు తీసుకొచ్చిన డబ్బులన్నీ అమరావతికే పెడితే మరి కేంద్ర ప్రభుత్వం కూడా పదిహేను వేల కోట్లు ఇవ్వడానికి అది కూడా నానా ఇబ్బందులు పెట్టింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అమరావతికి ఉన్న డబ్బును మరి అమరావతికి ఖర్చు పెడితే మరి ఇప్పుడు పథకాలు ఎలా ముందుకు తీసుకెళ్లారనేది ఒక డౌట్గా ఏర్పడుతుంది. ఇంకొక విషయం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు అమరావతి ఒక సెల్ఫ్ సఫిషియెంట్ సిటీ అన్నారు. అయితే ఇప్పుడు అరవై వేల కోట్లు అమరావతికి పెడితే మరి అది సెల్ఫ్ సఫిషియెంట్ సిటీ ఎలా అవుతుందని కూడా ఒక రకంగా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఏదేమైనా కానీ అమరావతి డబ్బును చంద్రబాబు నాయుడు గారు అదే పథకాల డబ్బును చంద్రబాబు నాయుడు గారు అమరావతికి తరలిస్తున్నారు. ఇది ఒక రకంగా పథకాలను ఎగ్గొట్టేటందుకనే చెప్పేసి ఒక రకంగా ఒక చర్చ అయితే నడుస్తుంది. చూడాలి మరి దీని మీద భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు ఎదురవుతాయి అనేది, పథకాలు అమలు చేస్తారా లేరా అనేది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.